ఉన్న అధ్యక్ష గారు, స్టేట్ ప్రెసిడెంట్ శ్రీమతి పురంధేశ్వరి గారు, వేదికల స్పెషల్ అధ్యక్షులు వచ్చిన Arun Singh ji, national general secretary గారు, Honourable Health Minister, Government of Andhra Pradesh Shri Satya గారు, నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్, పూర్వ అధ్యక్ష శ్రీ సోము వీర్రాజు గారు, Honourable Member of Parliament, delegates, మీకు అందరూ కూడా నా నమస్కారం. ఈ కార్యక్రమం పూరా దేశ దేశం పూరాకు ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం మన ఎమ్మెల్యేకు, మన ఎంపీకు వారి అందరూ కూడా సన్మానం చేసే ఒక కార్యక్రమంగా ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మూడవసారి మూడవసారి third time our Prime Minister historically win and he formed the third consecutive time of the successful government. After the Nehru, when the Nehru formed three times, but that time was the freedom movement, that time there is no media, there is no social media, no one is not, uh, no one was not asking anything. But today the situation is different. In this different situation, our Prime Minister Shri Narendra Modi ji, N D A government, it's the third consecutive time we formed the government in central government. As well as I congratulate and I extend my thanks to our N D A partner, Shri Chandrababu Naidu Garu, and I extend my sincere thanks to Pawan Kalyan Garu in this occasion. Our Prime Minister Shri Narendra Modi ji always his think about the country's development, the nation's development. For that, this third time our N D A government, our Prime Minister's first sign is for the people, for the everyone they need to house. For that our Prime Minister is first sign three crore house scheme for the Prime Minister Awas Yojana. And the second file our Prime Minister signed in this N D A government for the Raitulu Kisan welfare, eleven crore Kisan Kisan Samman Nidhi our Prime Minister signed, and the twenty thousand crore directly sent to the Kisan, అది రైతులకు డైరెక్ట్లీ మన ప్రైమ్ మినిస్టర్ గారు పంపిస్తున్నారు. అట్లే ఒక్కొక్క యాక్షన్ కూడా ఒక్కొక్క ప్రతి సంతంకు కూడా ఈ రైతులకు ఈ దేశంలో ఉన్న మన ప్రధానమంత్రి గారు ఏమి వాళ్ళ ప్రధానమంత్రి విషన్ is that సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్. అందరూ కూడా విశ్వాసంలో అందరుடைய డెవలప్మెంట్ ఈ దేశం డెవలప్మెంట్ చేయాలనేది. అందుకే మన ప్రధానమంత్రి గారు మూడోసారి ప్రథమ ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత ఈ రెండు ఇంపార్టెంట్ ఫైల్ మనకి సైన్ చేస్తున్నారు. మీకు అందరికీ కూడా తెలుసు, ఈ లాస్ట్ టెన్ ఇయర్స్ మన దేశం అభివృద్ధి ఎంత వేగం, స్పీడ్, ఫాస్ట్ ఈ దేశం అభివృద్ధి అయింది మనం చూసుకున్నాం. ఈ దేశం అభివృద్ధి అయ్యే సమయంలో
టేబుల్కి అటు పక్క ఉంది.
మన డబుల్ సర్కార్ ఇంజిన్,
ఇందాక మేడం మా ఇందాక మేడం మాట్లాడింది.
డబుల్ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్ ఇక్కడ కూడా మన ఆంధ్రాలో మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది. మనం చూసినాం డెవలప్మెంట్, డబుల్ ఇంజిన్ సర్కార్ డెవలప్మెంట్. ఉత్తరప్రదేశ్ ఎంత ఫాస్ట్ డెవలప్మెంట్ అయింది, అట్లే గుజరాత్ డెవలప్మెంట్. ఇప్పుడు మన ఆంధ్రాలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ డెవలప్మెంట్ మన ప్రధానమంత్రి గారు, మన ఎన్డీఏ సర్కార్ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చింది. ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ఈ దేశం డెవలప్మెంట్, ఈ ఆంధ్ర డెవలప్మెంట్ ఎట్లా లాస్ట్ టెన్ ఇయర్స్ మన ప్రధానమంత్రి గారు national highway development, ports development, airport development, ఇంత డెవలప్మెంట్స్ మనం చేస్తున్నాం. మన ఆంధ్రప్రదేశ్ లాస్ట్ టెన్ ఇయర్స్లో ఆల్మోస్ట్ ఫైవ్ ల్యాక్స్ క్రోర్ ఇక్కడ ఇన్వెస్ట్ చేసి డెవలప్మెంట్ చేస్తున్నాం. అట్లా ఒక్కొక్క ప్రాజెక్ట్ நான் చెప్తాను. పోలవరం ప్రాజెక్ట్ ఆంధ్రాకు నేషనల్ ప్రాజెక్టుకు చేసింది మన సెంట్రల్ గవర్నమెంట్, మన మోడీ సర్కార్. అట్లే Visakhapatnam south coast railway head quarter కొనొచ్చింది, క్రియేషన్ చేసింది మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు. ఫస్ట్ ఐఐటి తిరుపతిలో శాంక్షన్ చేసి అక్కడ తిరుపతిలో ఐఐటి ఇచ్చింది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. N I T, National Institute of Technology తెడపల్లిగూడెంలో ఇక్కడ ఇచ్చింది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. First All India Institute of Medical Science మంగళ మంగళగిరిలో కొనొచ్చింది, శాంక్షన్ చేసింది ఇక్కడ మన ప్రధానమంత్రి గారు. అట్లా agricultural university, first Indian Institute of Information Technology కర్నూలులో, అట్లే కూడా ఫస్ట్ సెంట్రల్ యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్లో, ఫస్ట్ ఐఐఎం విశాఖపట్నంలో, first Indian Institute of Science Education and Research తిరుపతిలో, ఫస్ట్ గిరిజనంగో యూనివర్సిటీ, ట్రైబల్ యూనివర్సిటీ, ఆ ట్రైబల్ యూనివర్సిటీ శాంక్షన్ చేసింది ఆంధ్రాకు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శాంక్షన్ చేస్తున్నారు. అట్లే ఓ మంత్రి మంత్రాలయం కట్టించినారు. తర్వాత twenty thousand crore blue revolution scheme, P M M I scheme, అట్లా ఈ టెన్ ఇయర్స్లో మట్టు మచ్చవారిగా thirty eight thousand five hundred crore invest చేసింది మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు. ఇప్పుడు మనం మీరు చూస్తారు పూరా మచిలీపట్నం, నెల్లూరు, అక్కడ కూడా అక్కడ harbour development almost two thousand eight hundred crore మన ఆంధ్ర మొత్తం మట్టుమే మత్స్యవారికి మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు డెవలప్ చేస్తున్నారు. అట్లా ఈ దేశం ఈ దేశం అభివృద్ధి, ఈ దేశం డెవలప్మెంట్ మన ఈ ప్రదేశ్ గారి అక్క గారు చెప్తారు. ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకనామీ మనం ఇప్పుడు ఉన్నాం. టూ థౌసండ్ ఫోర్టీన్ ముందు తర్వాత మనం పదో eleventh place, we are in the eleventh place. ఇప్పుడు ఐదవది ఇడంలో ఉన్నాం. Because of the our Prime Minister's initiative, our hard work, our policies, our government's transparency, our government's initiatives. So we are leading and we are marching fifth largest economy in the world. In twenty twenty-seven, we will be in the third largest economy in the world. For that, our Prime Minister Sri Narendra Modi ji is working towards the development of the nation, towards the Viksit Bharat.
twenty forty-seven. So everyone is working towards twenty forty-seven. So this nation will be the progressive nation. This nation will be the developed nation. This nation will be the superhero, Vishwaguru for the entire world. For that, our Prime Minister is tirelessly working. Friends, last ten years we are witnessing how much digital transparency, digital technology. Two months before I went near the Satyamangalam forest. In that Satyamangalam forest area, there was a vegetable vendor. That is a deep forest area. There I purchased some fruits and I asked, how can I pay? She told that, sir, I have Google Pay. You pay in the Google Pay. Satyamangalam forest is the deep forest like Nallamala forest. So how the transformation is happened?